హాయ్ అండి, అందరు నమస్కారం. నా పేరు కిరణ్. ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం బ్రహ్మముడి సీరియల్ ఎపిసోడ్ రివ్యూ గురించి అయితే మాట్లాడుతున్నాం. నిన్న మెసేజ్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి thank you so much. ఎందుకంటే అందరూ అప్పు కలగనింది అనేసి అయితే చెప్పారు. యాక్చువల్గా 100 to 100% అదే నిజమైంది కదా. వాళ్ళ పేర్లు కూడా నేను చెప్తాను. విజయ గారు అడిగారు, సార్ మీ రివ్యూ కోసం అయితే వెయిట్ చేస్తాను అనేసి. అలాగే సమీరా గారు అయితే నాకు పేరాలు పేరాలు అయితే మెసేజ్ పెడతారు. హ్యాండ్స్ ఆఫ్ అండి, మీ ఓపిక మెచ్చుకోవచ్చు అసలు. నిజంగా లిటరల్లీ ప్రతి ఒక్క పాయింట్ని పిన్ టు పిన్ను నాకు ఎక్స్ప్లెయిన్ చేసేలాగా మన సబ్స్క్రైబర్స్కి, మన వ్యూవర్స్కి అందరికీ అర్థమవుతుంది. నెక్స్ట్ లెవెల్ అనిపించింది. సాయి, నీకు కూడా హ్యాండ్స్ ఆఫ్. ఎందుకంటే నువ్వు ఇచ్చే ఇన్ఫర్మేషన్ నాకు చాలా చాలా ఉపయోగపడుతుంది. అలాగే నువ్వు కూడా నిన్న కలగన్నారు సార్ అనేసి అన్నావు, ఎగ్జాక్ట్గా అదే జరిగింది. అలాగే శ్రీనిధి గారు, మీరు కూడా నిన్న కళ ఇది 100% అప్పు డ్రీమ్ అనేసి అయితే మీరు మెసేజ్ చేశారు. లిటరల్లీ అది మాత్రం 100% రైట్ అయింది. అలాగే షన్ను గారు, మీరు కూడా మెసేజ్ చేశారు, అది కూడా 100% రైట్ అయింది. ఇంకా మనకు చాలా మంది అయితే ఉంటారు, మర్చిపోయిన వాళ్ళ పేర్లు క్షమించండి. నేను మళ్ళీ రేపు కావాలంటే వాళ్ళ పేర్లు చెప్తాను. మళ్ళా ధృతి గారు, మీరు కూడా మీ పేరు అదే అనుకుంటాను, ధృతి గారు. అలాగే ఇంకా చాలా మంది ఉన్నారు. వాసవి గారు, మీరు కూడా చాలా thank you so much. Anusha గారు, thank you so much. First మీ పేరు చెప్పినాల్సింది మర్చిపోయినాను, సారీ. అనుష గారు ఇప్పుడు కాదు, నాకు నేను ఏ రోజు అయితే రివ్యూ స్టార్ట్ చేశానో ఆ రోజు నుంచి నాకు అనుష గారు ఫేవరెట్. అంటే ప్రతి ఒక్క వీడియోకి, నేను పెట్టిన వీడియో ప్రతి ఒక్క వీడియోకి కామెంట్ చేసేవారు అంటే అది అనుష గారు, అలాగే లక్ష్మి గారు. వీళ్ళిద్దరిని ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను. ఇప్పుడు వాళ్ళ జతలో మీరందరూ చేరడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సరే అనేసి మొత్తానికి అయితే ఎపిసోడ్ అయితే ఈరోజు మనం ఎలాగైతే చూడాలనుకుంటాం దుగ్గిరాల ఫ్యామిలీని, అంటే బోరింగ్ అని అనిపించవచ్చు మీకు. బోరింగ్ అనిపించినా కానీ మనము లిటరల్లీ అనుకుంటాం కదా, అబ్బా మంచి ఎపిసోడ్స్ రాకుండానే సీరియల్ ఎంజాయ్ చేస్తూ ఉంటారు, సీరియల్ అయిపోతూ ఉంది అంటే వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కలిసి ఉండేటట్టు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం సంతోషంగా ఉండేటట్టు మనం ఎన్నోసార్లు అనుకుంటాం. ఆ విధంగా మనకి ఎందుకు చూపిరు, ఎందుకు చూపిరు అని మనం ఎప్పుడు విలన్ కుట్రలు కుట్రలు లాస్ట్లో ఒక 5 నిమిషాల్లో విలన్లు మారిపోయి మంచాలు అయిపోతే అప్పుడు సీరియల్ ఎంజాయ్ చేస్తారని అయితే అనుకుంటాము. కానీ ఇప్పుడు ఈ బ్రహ్మముడి సీరియల్ చూసిన తర్వాత దాదాపు లిటరల్లీ ఆ రేవతి గారి ఎపిసోడ్లు కొంచెం పక్కన పెట్టేస్తే మిగిలిన ఎపిసోడ్లు అంతా దుగ్గిరాల ఫ్యామిలీలో చాలా సంతోషకరమైన విషయాలు అయితే జరిగాయి. లిటరల్లీ చాలా చాలా బాగుంది. నాకైతే ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత మేము కూడా ఇలాంటి ఎపిసోడ్లు కనీసం 1 వీక్ అన్న చూడాలి అనేసి అయితే అనుకున్నాము. ఎందుకంటే సీరియల్ ఎండ్ అయిపోయేటప్పుడు 5 నిమిషాల్లో అయితే అయిపోతున్నాయి కదా, అలా కాకుండా దుగ్గిరాల ఫ్యామిలీలో ఎంత హ్యాపీ మూమెంట్స్ చూడడం అనేది చాలా చాలా హ్యాపీ అయితే అనిపించింది. అక్కడ మొత్తానికి అయితే రేవతి గారి కథ సుఖాంతం అయితే అయిపోయింది. రేవతి గారు గోల అయితే మనకు తగ్గిపోయింది అనేసి నేనైతే గట్టిగా నమ్ముతాను. ఇంక ఈరోజు ఎపిసోడ్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఎపిసోడ్లో డాక్టర్ గారు అయితే ఫోన్ చేశారు అప్పుకి. అప్పుకి ఫోన్ చేసినప్పుడు నాకు నిన్న డౌట్ వచ్చింది, డాక్టర్ అనే వాళ్ళు 9 to 6 పని చేస్తారు, లేకపోతే 9 to వాళ్ళకు కూడా ఒక వర్కింగ్ అవర్స్ అనేది ఉంటాయి కదా. వర్కింగ్ అవర్స్లో కాకుండా నైట్, అది మిడ్ నైట్ అంటే రాత్రి 8:30 9, 10 అవుతా ఉన్న టైంలో డాక్టర్ గారు ఫోన్ చేస్తారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. అప్పుడు నాకు మళ్ళీ నేను కామెంట్ కూడా చేశాను సాయికి అనుకుంటాను, కామెంట్ చేస్తాను, సాయి నువ్వు చెప్పింది కరెక్టే, అక్కడ డాక్టర్ కూడా ఇంత నైట్లో ఫోన్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అయితే చెప్పాను. అక్కడ మొత్తానికైతే కళ అనేసి మనకు క్లారిటీ అయితే వచ్చింది. కానీ సెంటిమెంట్ ఎపిసోడ్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో రాబోతున్నాయి. అంటే కావ్యకి మన రాజ్ అయితే ప్రొటెక్షన్ ఎలా ఉంటుంది అనేసి మనం అయితే చూడబోతున్నాం అనేసి అయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ అప్కమింగ్ ఎపిసోడ్స్లో పిల్లలు అమ్మాయిలే పుడతారనేసి అంటూ ఉంటారు. అంటే అమ్మాయిలే పుడతారంటే అబ్బాయిలు పుట్టరా? అబ్బాయిలు పుట్టకపోతే దుగ్గిరాల ఫ్యామిలీ లో ఒక అబ్బాయి అయినా ఉండాలి కదా. ఒక అబ్బాయి అంటే మన స్వరాజే, రేవతి గారి కొడుకు ఒకడే ఉంటారా, ముగ్గురు అమ్మాయిలు ఉంటారా? అంటే కాంపిటీషన్ ఫుల్గా ఉండబోతుందా మన స్వరాజ్కి అనేది కూడా చూడాలి. ఎందుకంటే అప్పుకి కూతురు పుడుతుందంటా ఉంటారు, అలాగే రాజ్కి కూతురు పుడుతుందంటా ఉంటారు. ఇక్కడ ఏమన్నా అప్పు బిడ్డను ఏమన్నా కళావతి కోసం త్యాగం చేస్తుందా? మన కళ్యాణ్ చెప్పినట్టు అప్పుకి ఈ విధంగా ప్రాబ్లం ఉంది, 9 నెలల బిడ్డను మోస్తే ప్రాణానికి ప్రమాదం ఉంది అనేసి అయితే మన కళ్యాణ్ అయితే చెప్పాడు కదా. ఫస్ట్ అప్కమింగ్ ఎపిసోడ్స్ గురించి మాట్లాడుతాను. ఆ విధంగా చెప్పే కొందుకి నువ్వైతే ఏం చేస్తావు అన్నయ్య అంటే అప్పుకి నిజం చెప్పేసి అప్పుని ఎలాగైనా సరే సర్ది చెప్తాను అనేసి అయితే చెప్తాడంటే అప్పుడు నువ్వే చెప్పాలన్నయ్య అనేసి మన రాజుకి అయితే పెద్ద ట్విస్ట్ అయితే ఇచ్చాడు. రాజు ఎలా క్యారింగ్ చేస్తాడు ఇప్పుడు, రాజు ఎలా కళావతికి చెప్తాడు? అసలు రాజు ఏదైనా సరే ఒక పట్టాన్ని ముందుకు పోనాడు. అంటే జరగని చూద్దాం జరగని చూద్దాం అనేసి సెకండ్ ఒపీనియన్లు అమెరికాకు పోయేసి ఏదన్నా ట్రీట్మెంట్. ఎందుకంటే రాజుకి అంత ఇంపార్టెంట్. ఎందుకంటే అక్కడ అక్క కొడుకుని అంత బాగా చూసుకుంటాడంటే నా బిడ్డని నేను ఎలా చూసుకుంటాను, అలా చూసుకుంటాను, ఇలా చూసుకుంటాను నానమ్మ అని చెప్పను, కానీ నా గుండెల్లో పెట్టి చూసుకుంటాను, నా ప్రేమతో చూసుకుంటాను, నా కళావతి ఇచ్చే పెద్ద గిఫ్ట్ అనేసి చెప్పినాడు కదా. అంటే రాజు ఎంత ప్రేమిస్తా ఉన్నాడు ఆ బిడ్డని, పుట్టబోయే బిడ్డని, అలాగే కళావతిని కూడా అంతే ప్రేమిస్తా ఉన్నాడు. ఇక్కడ పుట్టబోయే బిడ్డకు ఏం జరగకూడదు, కళావతికి ఏం జరగకూడదు. కాబట్టి డైరెక్టర్ గారు మాత్రం మంచి సీన్స్ రాసుకుంటే మాత్రం మంచి బ్లాస్ట్ అయ్యే ఎపిసోడ్స్ అయితే రాబోతుంది అనేసి తెలుస్తా ఉంది. చూద్దాం, మంచి ఎపిసోడ్స్ అయితే రావాలనేసి నేను గట్టిగా కోరుకుంటున్నాను. సమీర గారు మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఇప్పుడు ఆన్ చేసుకోండి. Thank you so much, love you all, bye bye. ఎవరైనా మిస్ అయితే క్షమించండి, రేపు ఎవరైనా మిస్ అయితే వాళ్ళ పేర్లు రేపు చెప్తాను. Thank you so much, love you all.